BR9 TV Telugu news channel కు స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం అయినవిల్లి లంక గ్రామానికి చెందిన దుర్గప్రసాద్ అనే యువకుడి దగ్గర అదే గ్రామానికి చెందిన తెలుగు యువత ఉపాధ్యక్షులు పులిదిండి ఆనంద్ శానిటేషన్ విభాగంలో ఉద్యోగం ఇప్పిస్తానని బాధితుడి నుంచి 2,50,000 రూపాయలు వసూలు చేశాడు. జాబ్ కోసం ఆనంద్ని కోరగా ఫేక్ లెటర్ సృష్టించి మండల పరిధిలో ఎక్కడ చెత్త కనబడినా ఫోటో తీసి వాట్సాప్లో పెట్టాలని చెప్పగా దీనిపై అనుమానం వచ్చిన డబ్బులు నాకు ఇవ్వమని అడగడంతో ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న ఆనంద్పై కోనసీమ కలెక్టరేట్లో గ్రీన్ సెవెల్ కు ఫిర్యాదు చేసిన బాధితుడు.
మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం. మాది అయినవిల్లి గ్రామం. అయినవిల్లి మండల తెలుగు యువత ఉపాధ్యక్షులు పులిదిండి ఆనందరావు గారు నాకు కొద్ది రోజుల క్రితం ఉద్యోగం ఏంటనే రీతిలో 1,50,000 ఒక ఆడావిడ ఫోన్పేకి 50,000 50,000 50,000 3 సార్లు 3 50,000 కింద ఫోన్పే కొట్టడం అన్నది జరిగింది. నేను కూడా ఆయన మాట గౌరవించి ఫోన్పే అన్నది చేశాను. చేసిన తర్వాత ఒక 50,000 చేతి అప్పు కింద ఇచ్చుకున్నాడు. అంతేకాకుండా ఉద్యోగరీత్యా జాయిన్ చేసిన తర్వాత నాకు కానీ ఉద్యోగం నచ్చకపోతే నేను ఎంతైతే కట్టానో అంతా కూడా తిరిగి ఇప్పించే బాధ్యత నాది అన్న తరుణంలో నేను డబ్బులు కట్టడం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగంలో చేరిన తర్వాత ఇది స్వచ్ఛ భారత్ మండల సూపర్వైజర్ అనే ఉద్యోగం కింద తేలింది. అయితే ఈ మండల సూపర్వైజర్ కింద చేరిన తర్వాత ఏ పంచాయతీ దగ్గరికి వెళ్ళకూడదు, ఏ సెక్రటరీని కలకూడదు, నువ్వు పలానా సూపర్వైజర్ అని ఎవరికి చెప్పకూడదు అనే కొన్ని కండిషన్ల తర్వాత పెట్టడంతో నాకు అనుమానం వచ్చి దీన్ని ఇప్పుడే కంటి చూపుతో నిదానించుకొని ఎంక్వైరీ చేసిన తర్వాత దీని నిదానాలు ఏంటి అని తెలుసుకున్న తర్వాత ముందు తీసుకెళ్తే బాగుంటుందని నేను ఎంక్వైరీ చేయగా ఇది ఫేక్ అని తేలింది. తేలిన తర్వాత డబ్బులు ఇప్పించండి, నాకు ఇది నచ్చలేదనేసి మండల ఉపాధ్యక్షులు పులిదిండి ఆనంద్ గారిని నేను కలగా ఆయన రేపు ఇప్పిస్తాను ఎల్లుండి ఇప్పిస్తానని 40-45 రోజులు గడపగా చివరికి నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, నాకు పని లేదు, నీ కర్మ నీది, నాకు పని లేదు అన్నట్టుగా అలా ఆయన చేతులు దులిపేసుకున్నాడు. అందుకు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి నేను అర్జీ పెట్టుకున్నాను. ఇదిగో ఫోన్పేలో నేను డబ్బులు పంపినట్టు ఇది స్క్రీన్ షాట్ తీసి జిరాక్స్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. పక్కా ప్రూఫులతో నేను ఏదైతే మోసపోయానో నా విధంగా ఎవరు కూడా మోసపోకుండా జరగాలని, మోసపోకుండా ఉండాలని కోరుకుంటూ కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుంటాం జరిగింది. సెలవు.